అందరికీ నమస్కారం. tsssiddipet జిల్లా డిపిఆర్ఓ మామిళ్ళ దశరథం గారి ఆదేశానుసారం తెలంగాణ సాంస్కృతిక సారథి హుస్నాబాద్ బృందం భాస్కర్ టీం నుండి సంక్షేమ హాస్టళ్ల పైన ఒక పాట. ఈ పాట రచన గానం శంకర్ బాబు. రాత నేర్చుకో తల రాత మార్చుకో, సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో.
రాత నేర్చుకో, తల రాత మార్చుకో, సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో.
రాత నేర్చుకో తల రాత మార్చుకో, చదువు నేర్చుకోని సమాజాన్ని గెలుచుకో.
రాత నేర్చుకో, తల రాత మార్చుకో, చదువు నేర్చుకోని సమాజాన్ని మార్చుకో.
అక్షరమే నీ బతుకు రక్షణ కవచం, మోసపోకుండా నిన్నే నడిపించు సాధనం.
మోసపోకుండా నిన్నే నడిపించే సాధనం, మోసపోకుండా నిన్నే నడిపించే సాధనం,
ఓ అక్షరమే నీ బతుకు రక్షణ కవచం, మోసపోకుండా నిన్నే నడిపించు సాధనం.
మోసపోకుండా నిన్నే నడిపించే సాధనం, మోసపోకుండా నిన్నే నడిపించే సాధనం.
అన్ని వసతులిచ్చు అమ్మ తీరు హాస్టలు,
అన్ని వసతులిచ్చు అమ్మ తీరు ఆశలు,
అన్ని వసతులిచ్చు అమ్మ తీరు హాస్టలు.
అన్ని వసతులిచ్చు అమ్మ తీరు ఆశలు.
హాస్టలు ఒడిలోనే ఎదిగ ఎందరో మహానుభావులు.
రాత నేర్చుకో, తల రాత మార్చుకో, సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో. రాత నేర్చుకో, తల రాత మార్చుకో, సంక్షేమ సమాజాన్ని మార్చుకో.
బడి ఫీజులు కట్టేటి బాధ లేదురా, ఎంతో నాణ్యమైన చదువు నీకు అందుతుందిరా.
ఎంతో నాణ్యమైన చదువు నీకు అందుతుందిరా, ఎంతో నాణ్యమైన చదువు నీకు అందుతుందిరా.
అనుభవజ్ఞులైన గురువులెందరో కదా, గురుకులాన చదువుతోనే బతుకు బాగవును కదా.
గురుకులాన చదువుతోనే బతుకు బాగవును కదా, గురుకులాన చదువుతోనే బతుకు బాగవును కదా.
మీ క్షేమం కోరే సంక్షేమ హాస్టలు,
మీ క్షేమం కోరే సంక్షేమ హాస్టలు,
మీ క్షేమం కోరే సంక్షేమ హాస్టలు.
మీ క్షేమం కోరే సంక్షేమ హాస్టలు.
విజ్ఞానం అందించే నీ బతుకు నేస్తము.
రాత నేర్చుకో, తల రాత మార్చుకో, సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో. రాత నేర్చుకో, తల రాత మార్చుకో, సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో. సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో, సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో, సంక్షేమ హాస్టల్లో చదువు నేర్చుకో.